Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసు క్రీస్తు నామములో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు ఈ వాగ్దానాన్ని వీక్షించండి. ఈ రోజే క్రొత్తగా ఈ యొక్క వాగ్దానాన్ని వీక్షిస్తున్న వారు మీలో ఎవరైనా ఉన్నట్లయితే పాస్టర్ టి రాజు అనే యూట్యూబ్ ఛానల్ని మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా మీకు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటే ఫాలో అవుతూ ఉండండి. మరి మన ఛానల్లో అనేకమైనటువంటి టెస్ట్ మనీస్ ఉంటున్నాయి. గర్భఫల విషయమై, అనారోగ్యముల విషయమై, ఆర్థిక సమస్యల విషయమై, రెండోదిగా చీకటి మాంత్రిక శక్తుల చేత పీడించబడుతున్న వారికి దేవుడు అద్భుతమైన స్వస్థతను, విడుదలను, మరి వాక్యానుసారంగా వారిని కడుతూ అద్భుతమైన కార్యాలు జరిగిస్తున్న సాక్ష్యాలు మన యొక్క ఛానల్ షార్ట్స్లోను వీడియోస్లోను మనకు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆయా సాక్ష్యముల ద్వారా మీరు బలపరచబడతారు కనుక మరి ఫాలో అవుతూ ఉండండి. ప్రతి ఉదయకాలం మరి యొక్క వాగ్దానం అప్లోడ్ అవుతుంది. వాగ్దానం ద్వారా అనేకులు విశ్వాసంలో బలపరచబడుతున్నామని తెలియపరుస్తున్నారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. మీరు కూడా ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అనుదిన వాగ్దానంలోనూ మీరు ఫాలో అవుతూ ఉండండి. రెండోదిగా మరి ప్రతి సండే ఉదయకాలం ఆరున్నర గంటలకు మరి ఈ యొక్క ఛానల్లో ఆదివారపు ఆరాధన లైవ్ ఇవ్వటం జరుగుతూ ఉంది. మరి శ్రేష్టమైన స్తుతి ఆరాధన, శక్తివంతమైన వర్తమానాన్ని దేవుడు అనుగ్రహించబోతున్నాడు. మరి యొక్క ఆరాధనలో అనేకమైన స్వస్థతలు, దేవుని యొక్క బలమైన అభిషేకం కదులుతూ ఉంది. కనుక దేవుని బిడ్డలారా, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి సండే వస్తున్నటువంటి ఉదయకాల ఆరాధనలో మీరు కూడా పాల్గొనండి. ప్రతి నెల ఒకటవ తారీఖు ప్రత్యేకమైన స్వస్థత విడుదల ప్రవచన తైలాభిషేక ఆరాధన మరి ఖమ్మం పట్టణం కల్వరి క్రాస్ మినిస్ట్రీస్ బల్లేపల్లి అనేటటువంటి ప్రాంతంలో జరుగుతూ ఉంది. అనేకులు పాల్గొంటున్నారు. మరి దైవికమైనటువంటి దీవెన విడుదల కార్యాలు పొందుకుంటూ ఉన్నారు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని చిత్తమైతే మీరందరూ కూడా ఈ నెల పాల్గొనటానికి సిద్ధపడండి, ప్రార్థించండి. మరి ఖచ్చితంగా దేవుడు మీ జీవితంలో అద్భుతమైన కార్యం జరిగించబోతున్నాడు. కనుక మరి మీరెక్కడున్నా ఈ యొక్క వాగ్దానాన్ని, ఈ వీడియోని చూస్తున్న మీరు ఇంకా ఈ సమాచారాన్ని అనేక మందికి తెలియపరచండి. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా నడిపించును గాక. ఎవ్రీ మంత్ ఫస్ట్ తారీఖు జరుగుతున్నటువంటి ఈ తైలాభిషేక ఆరాధన లైవ్ ప్రోగ్రామ్ ఇవ్వటం జరుగుతుంది. మరి చూస్తున్న మీరు ఆ యొక్క లైవ్ని కూడా పార్టిసిపేట్ చేయండి. మీ జీవితాలను దేవుడు అద్భుతమైన కార్యములు జరిగించబోతూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. మరి ఈ ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైన నూతన వాగ్దానాన్ని చదువుకుందాం. నూట పంతొమ్మిదవ కీర్తన అరవై ఏడు. శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచితిని, ఇప్పుడు నీ వాక్యము అనుసరించి నడుచుకొనుచున్నాను. నీవు దయాళుడవై మేలు చేయుచున్నావు, నీ కట్టడలను నాకు బోధింపుము.
ఆమేన్. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మరి శ్రేష్టమైనటువంటి దేవుని యొక్క స్వభావమును వివరించేటటువంటి వాక్యము అని మనం అనుకోవచ్చు. వాగ్దాన రూపంలో దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. కీర్తనాకారుడు అంటున్నాడు, శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచితిని, ఇప్పుడైతే నీ వాక్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. నీవు దయాళుడవై మేలు చేయుచున్నావు, నీ కట్టడలను నాకు బోధింపుము అని. మరి ఉదయకాల సమయం మరి దేవుడు మనకి ఆయన యొక్క గుణాతిశయములను మనకి వివరిస్తూ ఉన్నటువంటి, తెలియపరుస్తూ ఉన్నటువంటి వాక్యము, వాగ్దానము. దేవుని బిడ్డలారా, మనము కొన్ని సందర్భములో ఆత్మీయ జీవితంలో అనేకమైన శోధనలు, పోరాటములు, ఆ యొక్క లోక ప్రభావమును బట్టి, మరి మనకెదురవుతున్న సమస్యల ప్రభావమును బట్టి ఏదైతే చేయవలసి ఉన్నదో ఆ కట్టడలను విసర్జించి వాటిని విడిచిపెట్టి కొంతమంది ఇష్టపూర్వకంగానే దేవుని మార్గంలో నుండి తప్పిపోయి తొలగిపోతూ ఉంటారు. కొందరైతే ఆయా పరిస్థితులను బట్టి, ప్రతికూల పరిస్థితులను బట్టి త్రోవ విడుస్తారు. రెండూ కూడా దేవునికి ఇష్టమైన పనులు కాదు. కానీ కష్టములో సైతం దేవుని కోసం మనం నిలబడ్డప్పుడు నిశ్చయంగా దేవుడు తన ప్రజలను ఘనపరుస్తాడు. యోసేపు మరి ఆ యొక్క ఐగుప్తు దేశంలో తనని గద్దించేవారు ఎవరు లేరు, తనకు ఒక దైవజనుడు లేడు, తనకి తల్లి తండ్రి, మరి తన తప్పు చేస్తున్నప్పుడు సరిచేయడానికి, గద్దించడానికి, కాదు అనడానికి ఎవరు లేకపోయినప్పటికీ యోసేపు మరి ఆ యొక్క యజమానురాలితో పాపము చేయటానికి భయపడతాడు. నేను నా దేవునికి విరోధంగా ఇంత గొప్ప పాపమును ఎలా మూట కట్టుకొందురు, ఈ కీడు నేను ఎట్లా చేస్తాను నా దేవునికి విరోధంగా అని యోసేపు పలకటం మనం చూస్తూ ఉన్నాం. పాపం నుండి అతను దూరంగా పారిపోతున్నాడు. మరి ఎటువంటి పరిస్థితుల్లోనైనా ఆ రీతిగా దేవుడు యోసేపుని ఘనపరిచాడు కదా. ఎక్కడికైతే బానిసగా అమ్మబడ్డాడో అదే దేశానికి ప్రధానమంత్రిగా, ప్రధానుడిగా చేయబడ్డాడు, ఉన్నతంగా ఆశీర్వదించబడ్డాడు. యోసేపు ఆజ్ఞ లేకుండా ఎవరు చెయ్యెత్తటానికి, కాలెత్తటానికి అవకాశమే లేదన్నట్టుగా ఒక శాసనాన్ని రాజు పుట్టించినాడు. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, అయిష్టంగానైనా ఇష్టపూర్వకంగానైనా దేవుని యొక్క మార్గంలోండి తప్పిపోవడానికి, తొలగిపోవటానికి ఎప్పుడు కూడా మనం ముందుకు రాకూడదు. ఎల్లప్పుడూ కష్టంలో, ప్రతికూలతలో దేవుని యొక్క చిత్తాన్ని చేయడానికి నిలబడ్డప్పుడు దేవుడు ఉన్నతంగా ఆశీర్వదిస్తాడు. ఇక్కడ కీర్తనాకారుడు శ్రమ కలగక మునుపు నేను త్రోవ తప్పాను, కానీ ఇప్పుడు శ్రమ వచ్చిందేమో, పోరాటం వచ్చిందేమో, ఇప్పుడు అంటున్నాడు, ఇప్పుడైతే నేను వాక్యానుసారంగా, నీ లేఖనానుసారంగా జీవిస్తూ ఉన్నాను అయ్యా, ఈ సమయంలో నన్ను జ్ఞాపకం చేసుకో అని ప్రార్థిస్తూ ఉన్నాడు. నీకు నాకు నేర్పుతూ ఉన్నాడు. ఎందుకు అంటే మన దేవుడు దయాళుడై మనకు మేలు చేసే దేవుడు. ఆయన తన కట్టడలను మనకు బోధించి మరి సక్రమమైన మార్గంలో మనల్ని నడవచేసి ఆ ప్రతిఫలాన్ని, మేలును దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ దినమిచ్చిన ఈ వాగ్దానం మరొకసారి మీరు ధ్యానించండి, చదవండి, మనస్సు పెట్టండి, మీ ఆత్మను మీ మనస్సును కలిపి మీరు ధ్యానించండి. నిశ్చయంగా శ్రేష్టమైన ప్రత్యక్షతను దేవుడు అనుగ్రహించి ఉన్నాడు. ఇది నీ జీవితంలో నెరవేరునుగాక. మనం శ్రమ కలిగిందాక చూడొద్దు. ఆయన మాటతో మనల్ని హెచ్చరిస్తూ గద్దిస్తూ ఉన్నప్పుడే ప్రభువుకు లోబడదాం. శ్రమలోనికి వెళ్ళి తిరిగి వచ్చిన వ్యక్తిని బహుగా ఆశీర్వదించిన దేవుడు ఆయన లేఖనానుసారంగా మనం జీవిస్తూ ఉన్నప్పుడు మరి నిశ్చయంగా మేలును మన జీవితంలో అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన.
స్తోత్రం తండ్రి. Thank you Holy Spirit God. యేసయ్యా మీకు వందనాలు, స్తోత్రములు. ఉదయకాల సమయం ప్రభా శ్రేష్టమైన రీతిలో నీ ప్రత్యక్షతను ఈ వాగ్దానంలో మాకు అనుగ్రహించావు. మరి శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచితిని, ఇప్పుడైతే వాక్యానుసారముగా నేను జీవించుచున్నాను, నేను బ్రతుకుచున్నానని. అయ్యా నీవు దయాళుడివై ప్రభా మాకు మేలు చేయుచున్నావని, నీ కట్టడలను మాకు బోధించెదవని ప్రభా ఈ దినం నీ మాటలు, నీ వాగ్దానం ప్రభా నిశ్చయంగా ఈ వాగ్దాన సారం ప్రభా నీ ప్రజలందరి జీవితంలో నెరవేరునుగాక. అయ్యా వారిని ఎటువంటి పరిస్థితుల్లోనైనా ప్రభువా నీ కొరకు నిలబడుటకు శక్తిని సామర్థ్యాన్ని కలగజేయి. ఒకవేళ ఎవరైనా అయ్యా ఇక్కడ రాయబడిన వచనముల ప్రకారం వారును తమ జీవితంలో తప్పిపోయి ఉన్నట్లయితే ఇదిగో శ్రమ కలుగగా పోరాటంలో రాగా ప్రభువ అయ్యా నీ నుండి దూరం అయిపోయినామని ప్రభా అనుభవం వాళ్ళు తెలుసుకొని ఉండగా ఇదిగో తిరిగి రిపెంట్ అవుతుండగా సహాయం దయచేయండి. నీ వైపుకు వారు తిరుగుతుండగా ప్రభువా నీ వాక్యానుసారం నీ లేఖనానుసారం నీవిచ్చిన మాట ప్రకారం ఇకను వారు జీవిస్తూ ఉండగా తండ్రి యేసు నామంలో నీవు దయాళుడివై ప్రభువా వారిని క్షమించి వారికి మేలు చేయమని ప్రార్థిస్తున్నాం. నీ కొరకు నాయన యోసేపు వలె నిలబడుచున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించండి. యోసేపుని బ్లెస్ చేసిన రీతిగా ప్రతి బిడ్డలు ప్రభా ప్రథములుగా అయా ఘనులుగా గొప్పవారిగా వారి వారి జీవితాల్లో యేసు నామంలో స్థిరపరచబడుదురుగాక. ఆత్మీయంగా ఇంకను ప్రతి ఒక్కరిని బలపరచండి. ఈ వాగ్దానం అందరి జీవితంలో నెరవేర్చమని ప్రార్థిస్తూ ఈ దినం ప్రభా నానా విధమైన సమస్యలతో, అనారోగ్యంతో, బలహీనతలతో ఉంటున్న ఈ ప్రజలు ప్రతి ఒక్కరికి నజరేయుడైన యేసునామములో విడుదల, స్వస్థత కలుగునుగాక. అయ్యా ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి, వారి యొక్క ప్రయత్నములను సఫలపరచండి, నీ చిత్తానుసారంగా వారిని నడిపించండి. వివాహముల కొరకు యేసునామములో ఎవరి బిడ్డలకి ఇప్పుడే ద్వారం తెరవబడాలయ్యా, చక్కటి ఘనమైన వివాహాలు వారికి జరుగునుగాక. గర్భఫలములు యేసునామములో బిడ్డలకు దయచేయబడునుగాక. పితరుల శాపం కొట్టివేయబడాలి. ఉద్యోగ ప్రయత్నములు యేసునామములో సఫలమవునుగాక. ప్రజలందరినీ మీరు భద్రపరచండి, ప్రజలందరికీ మీరు క్షేమాన్ని అనుగ్రహించండి. వాగ్దానం వ్యూవర్స్ అందరినీ దీవించండి ప్రభువా. వారు పెడుతున్న ప్రార్థన అవసరతలు యేసునామములో ప్రతి అక్కర తీర్చబడునుగాక. వారిని సాక్షులుగా నిలబెట్టమని ప్రార్థిస్తూ ఈ దినం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న ప్రతి బిడ్డను మీరు దీవించండి ప్రభువా. ఈ సంవత్సరం దయా కిరీటం వారికి ధరింపచేయండి. నీ కట్టడల్లో ప్రభువా నడిపించి దయాళుడవై బహుమేలు వారి జీవితంలో జరిగించమని ఈ వాగ్దానాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ యేసునామములో ప్రార్థించి పొంది ఉంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం, ఆయన దయాళుడై బహుగా మనకు మేలు చేయబోతున్నాడు. కనుక ఈ వాగ్దానం లైక్ చేసి షేర్ చేసి మీకు తెలిసిన మీ బంధువులు ప్రియులందరికీ కూడా తెలియపరచండి. ఈ దినం ఈ వాగ్దానం మీ అందరి జీవితాల్లో దేవుడు నెరవేర్చునుగాక. ఆమేన్. Praise the Lord. ప్రతి నెల ఒకటవ తారీఖు ప్రత్యేకమైన స్వస్థత విడుదల ప్రవచన తైలాభిషేక ఆరాధన మరి ఖమ్మం పట్టణం కల్వరి క్రాస్ మినిస్ట్రీస్ బల్లేపల్లి అనేటటువంటి ప్రాంతంలో జరుగుతూ ఉంది. అనేకులు పాల్గొంటున్నారు. మరి దైవికమైనటువంటి దీవెన విడుదల కార్యాలు పొందుకుంటూ ఉన్నారు. కాబట్టి దేవుని బిడ్డలారా, జరగబోతున్న ఆగస్ట్ ఫస్ట్ ప్రత్యేక విడుదల స్వస్థత తైలాభిషేక ఆరాధనకు దైవజనులంగా ప్రేమతో మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. మీరు ఎక్కడెక్కడి నుంచి వీడియో చూస్తూ ఉన్నారో దేవుడి చిత్తమైతే మీరందరూ కూడా ఈ నెల పాల్గొనటానికి సిద్ధపడండి, ప్రార్థించండి. మరి ఖచ్చితంగా దేవుడు మీ జీవితంలో అద్భుతమైన కార్యం జరిగించబోతున్నాడు. కనుక ఈ వీడియోని చూస్తున్న మీరు ఇంకా ఈ సమాచారాన్ని అనేక మందికి తెలియపరచండి. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా నడిపించును గాక. ఎవ్రీ మంత్ ఫస్ట్ తారీఖు జరుగుతున్నటువంటి ఈ తైలాభిషేక ఆరాధన లైవ్ ప్రోగ్రామ్ ఇవ్వటం జరుగుతుంది. మరి చూస్తున్న మీరు ఆ యొక్క లైవ్ని కూడా పార్టిసిపేట్ చేయండి. మీ జీవితాల్లోనూ దేవుడు అద్భుతమైన కార్యములు జరిగించబోతూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.